అయితే ఇప్పుడు ఈరోజు మనం తమ్నేలు పెట్టాం కదండి, జగనన్న ఎవరి ఆర్టిస్ట్ అని ఒక ఆర్టిస్ట్ వచ్చాడు. ఆయన ఎవరో నాకు పూర్తిగా తెలీదు, కానీ జగన్మోహన్ రెడ్డికి ఏ అయితే క్వాలిటీస్ కావాలో ఆ క్వాలిటీస్ అన్నీ అచ్చు గుద్దినట్టు ఆయనలో ఉన్నాయండి. నేను ఇందాకే చెప్పాను, ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి చెప్పాను, జగన్మోహన్ రెడ్డికి రెండే రెండు కావాలి. ఒకటి, అతను ఏం చెప్పినా ఓకే సార్ అనేవాడు. రెండు, chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ గారిని ఉసుకోని కానీ తిట్టేవాడు కావాలి. ఈ రెండు క్వాలిటీస్ ఉంటే అతను సీట్ ఇస్తాడు. ఆ రెండు క్వాలిటీస్ మనోడు ఎవరిలోనూ పుష్కలంగా ఉన్నాయండి. ఆ పేటీఎం గాళ్ళు వచ్చారు. పేటీఎం గాళ్ళు వచ్చి వాళ్ళ పేరేం పేరు ఐప్యాక్ అంటే ఇగో ఎలా చేయాలి, అక్కడ మేము వస్తాం కెమెరా పట్టుకుని, మీరు ఎలాగ ఆఫీస్లో కూర్చోండి, chandrababu naidu గారి ఫోటో అక్కడ ఉంది కదా, మేము ఊ అనగానే కన్ను కొట్టిన వెంటనే ఆ ఫోటో తీసి నేలకేసి కొట్టండి, నేలకేసి కొడితే మేము వచ్చి దాన్ని అలా జూమ్ చేసుకుని ఇగో టీడీపీ కార్యకర్తలే ఆయన ఫోటోలు చూడండి ఎలా చేస్తున్నారని మేము మా పేటీఎం కార్యకర్తలకు 5 రూపాయల బ్యాచ్కి ఇచ్చి మేము ప్రమోట్ చేయించుకుంటాం అని సీన్ చెప్పారండి మనోడికి. ఆ సీన్లో అసలు సింగిల్ టేక్ ఆర్టిస్టు, కనీసం కట్ కూడా లేకుండా యాజ్ it is దింపేసాడండి. ఆ దింపింది ఎలా దింపాడో అతను, ఇది ఒక యాక్టింగ్, ఇది ఒక స్కిట్ అని నేను ఎలా కనిపెట్టానో మీకు కూడా చెప్తాను రండి. ఉంది ఇక్కడ ఎక్కడో ఉంది, తీసేసాడు ఆల్రెడీ చేతిలో పట్టుకున్నాడు, ముందుగానే ఇచ్చారు, అక్కడ ఉన్న దాన్ని తీసి బద్దలు కొట్టాలి, మేము వచ్చి వీడియో తీసుకుని దాన్ని ప్రమోట్ చేయాలి. ఇది సీన్. ఆ సీన్ చూడండి మనోడు యాజ్ it is ఎలా దింపేశాడు.
మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడు చూస్తాను నేను.
ఓకే, సరే.
మరి మీరు కూడా కనిపెడుతూ ఉంటారు కదా, ఇదంతా కూడా ఒక స్కిట్, ఇది పేటీఎం కార్యకర్తల వాళ్ళు సెట్ చేసిన స్కీమ్ ఇదని కనిపెట్టడం లేదా? కనిపెట్టకపోతే రండి చూపిస్తాను మీకు.
మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడు చూస్తాను నేను.
సీన్ చేస్తాడు. ఆ సీన్ అయిపోయిన తర్వాత నువ్వు కూర్చోరా బాబాయ్, నువ్వు కూర్చో ఎలాగా మేము చూసుకుంటా ఉన్నారు, మనోడు కూర్చున్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బ్లూ టీ షర్ట్ ఉంటాడు, డైరెక్టర్ అనమాట. అంటే ఈ సీన్ మొత్తాన్ని డైరెక్ట్ చేసింది ఆడే. డైరెక్టర్ ఏం చెప్తాడు, అతను డైలాగ్ చెప్పినప్పుడు అతను ముఖమే పెట్టండి కెమెరా, అతను డైలాగ్ అయిపోయినంటే హీరోయిన్ ముఖం రియాక్షన్ మీద పెట్టండి అంటాడు కదా, సేమ్ అలాగే చెప్తాడు చూడండి కెమెరామెన్కి.
ఓకే, సరే.
ఇదిగో అదిగో పిలుస్తున్నాడు, ఇదిగో దీన్ని తీయాలట ఇలా దాన్ని అనగానే ఆడి కెమెరా పెట్టాడు చూడండి, కెమెరా పెట్టాడు చూడండి.
మంగళగిరిలో ఎట్లా గెలుస్తాడు చూస్తాను నేను.
ఇప్పుడు చూడండి, మళ్ళీ చూడండి ఇంకోసారి.
ఓకే, సరే.
ఇతను చూడండి అంత పెద్ద డైలాగ్ వేసాడు, స్విచ్ ఆపినట్టు ఆగిపోయాడు మళ్ళీ. ఇలాగా కోపంలో ఉన్నాడు అలాగా ఆగుతాడా? ఏదో ఒకటి మాట్లాడుతా సొనుక్కుంటూ గునుక్కుంటూ ఉంటాడు కదా. అతనికి అక్కడే డైలాగ్ ఇచ్చారు, అదొకటే డైలాగ్, ఎలా గెలుస్తారో నేను చూస్తానని చెప్పి ఇలా వేసి కొట్టండి అన్నారు. సేమ్ అలా కొట్టాడు. కొట్టిన తర్వాత మళ్ళీ ప్రశాంతంగా ఇలాగ కూర్చుంటే ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో. అగో తీయమని చెప్పాడు, ఇది అంటే కెమెరామెన్ వెళ్ళిపోయాడు. ఇంకెంతకని ఏంటండి మనోడు పెర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోయింది. నేను ఎవరు నాకు తెలియదు కానీ బాబాయ్ బాబాయ్ నీ పెర్ఫార్మెన్స్ జగన్కి ఏది కావాలో ఆ క్వాలిటీస్ అన్నీ నీలో ఉన్నాయి. నువ్వు ఎప్పుడే నువ్వు ఎవరో ఇంకో వీడియో ఉంది మనోడిది, అది కూడా చూపిస్తానండి.
పోలవరంగా చేసుకుని పనిచేశా.
chandrababu naidu, లోకేష్ దొంగలు, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు సబ్ కాంట్రాక్ట్ వాళ్ళు. సోమవారం సోమవారం పోలవరం సోమవారం అన్నారుగా, అన్ని పచ్చి అబద్ధాలు. వాళ్ళు వస్తే బేవర్స్. అదొక పార్టీ కాదు, అది ఒక పార్టీ కాదు, ప్రజల కోసం, ప్రజల అవసరాని కోసం కాదు, వాళ్ళ కోసం అది. వాళ్ళ బాగోగులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అదొక వ్యాపార సంస్థ.
ఏమండి వాళ్ళ కోసం పోలవరం కట్టుకున్నారా? ఏమండి అక్కడ ఎవరు పొలాలు ఏమైనా కొన్నారా వీళ్ళు? ఆ పోలవరంలో అన్ని నీళ్ళు కావాలి వాళ్ళకి. వాళ్ళ కోసం ఎవరు chandrababu naidu గారి కోసం, లోకేష్ గారి కోసం పోలవరం కడుతున్నారంటండి. ఎందుకంటే అప్పుడప్పుడు వెళ్ళి స్విమ్మింగ్ చేసి వస్తారట, దానికోసం అటు పోలవరం. ఇది చెప్తున్నాడు ఆర్టిస్ట్, బేవర్సులు అంటున్నాడు. యా ఇక సేమ్ ఇక కొడాలి భాష, అంబటి భాష, ఇంకొక ఎవడో పేర్ని నాని భాష, రోజా భాష, సేమ్ భాష దింపేస్తున్నాడు. భయ్యా నీకు మంచి ఫ్యూచర్ ఉంది భయ్యా, నీకు వైఎస్ఆర్సీపీలో మంచి ఫ్యూచర్ ఉంది నీకు, ఖాయం. అదండి అలాంటి ఆర్టిస్టులు దింపుతున్నాడు అన్న, కొత్త కొత్త ఆర్టిస్టులని. ఈయన పేరు అందరికీ తెలుసండి, మళ్ళీ నేను చెప్పక్కర్లేదు. బొలిశెట్టి శ్రీనివాసరావు గారు. ఈయన వాయించాడండి జగన్ గారిని. అస్సలు అది మామూలు బ్యాటింగ్ కాదు. ఒక క్రిస్ గేల్ వచ్చిన బాలల్లో సిక్స్ కూడా ఎత్తుంటాడు చూడండి, అలా కొట్టుడండి. అందుకే నాకు ఈ వీడియో మీకు చూపించాలి అనే ఆలోచన కలిగింది. అన్న మాట్లాడుతాడు, ఒకసారి మీరు వినండి.
జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ప్రతి ఎలక్షన్ కూడా పోతూ ఉంటారు. మా నాన్న పోయాడు, మా తాత పోయాడు, మా చిన్నాన్న పోయాడు, నాకు ఓటేయండి అని అడుగుతుంది తప్ప పోలవరం ప్రాజెక్ట్ కట్టిస్తాను, లేకపోతే ఇక్కడ రోడ్లు వేస్తాను, లేకపోతే విశాఖ ఉక్కును ఆపుతాను, లేకపోతే అమరావతి నగరాన్ని నిర్మిస్తాను, టిడ్కో ఇల్లు కట్టిస్తానని ఎక్కడా చెప్పడం మీరు కావాలని చూసుకోండి. ఇంకెంతసేపు పోయిన దాని మీద వాళ్ళు పోతే మనం ఎందుకు ఓట్లేయాలనే ఆలోచన ఈ రాష్ట్ర ప్రజలు రావాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టమో
నిజమండి మాట కదా. ఆయన ఎప్పుడు అదే అన్నాడు, మా నాన్న చంపేశారు, రిలయన్స్ వాళ్ళు చంపేశారు, నాకు ఓటేయండి అని అడిగాడు. 2014లో 67 సీట్లు గెలిపించేశాం. 2019కి వచ్చేటప్పటికి మా బాబాయ్ చచ్చిపోయాడు, చంపేసింది chandrababu naidu గారు, బీటెక్ రవి గారు, ఆదినారాయణ రెడ్డి గారు అన్నాడు. అప్పుడు కూడా నన్ను కూడా చంపేపోయారు, ఏదో కోడికత్తి పొడిచి అన్నాడు. అప్పుడు కూడా మనం ఓట్లు వేస్తాం, 151 సీట్లు ఎక్కేశాడు. ఇప్పుడు 2024కి వచ్చేటప్పటికి ఇప్పుడేమంటున్నాడు, మా అమ్మ మా చెల్లి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, నన్ను మోసం చేశారు, నన్ను మోసం చేసి కాంగ్రెస్తో చేతులు కలిపేశారు, chandrababu naidu గారితో చేతులు కలిపేశారు, కాబట్టి నాకు మళ్ళీ ఓటు వేయండి అంటున్నాడు. మీరు పాయింట్ గమనిస్తే మనకు తెలిసిన వాస్తవాలు, సిబిఐ బయటపెట్టిన వాస్తవ కథనాల ప్రకారం, షర్మిలా గారు బయటపెట్టిన వాస్తవ కథనాల ప్రకారం 2019లో ఈయన చేసిన రెండు డ్రామాలే. బాబాయిని లేపేసింది వీళ్ళ సొంతోళ్లే, కోడికత్తి డ్రామా, అది నిజం కాదు. ఈ 2024లో చెప్తున్న అమ్మ వెళ్ళిపోయింది, చెల్లి వెళ్ళిపోయింది అనేది కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు తరిమి కొట్టారు కాబట్టి వెళ్ళిపోయారు. ఈ 2014లో మా నాన్న చచ్చిపోయాడు అన్నది మరేమో దాంట్లో ఏం దాగుందో, ఏ మర్మం దాగుందో ఆ దేవుడికి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, మా జగన్ రెడ్డి గారికి తెలియాలి. కాబట్టి దాని జోలికి మనం వెళ్ళొద్దు. ఆయన చెప్పిన ప్రతీది, ఆయన సింపతికి వాడుకున్న ప్రతీది, మా బాబాయిని చంపేశారు, నన్ను చంపేపోయారు, ఆ రెండు కూడా ఆయన చేయించుకున్నాయి. అంటే వాళ్ళ బాబాయిని ఆయన అనట్లేదులేండి, ఆ బాబాయిని చంపేసింది అవినాష్ రెడ్డి, అది ఈయనకి తెలుసు.
ఇక తల్లిని చెల్లిని బయటికి గెంటేసింది ఇతనే. ఎలా ఉందంటే అండి, ఇంట్లో ఉన్న అమ్మని నాన్నే శుభ్రంగా సితగొడేసి మొత్తం వాళ్ళ బట్టలు గిట్టలు చింపేసి రోడ్డు మీద విసిరేసి వాళ్ళ బట్టికెళ్ళి రోడ్డు మీద దోసేసి నేను తల్లి తండ్రి నన్ను వదిలేసి వెళ్ళిపోయిన అనాథని అని చెప్పినట్టు ఉందండి ఇది. అంత ఘోరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది. ఇప్పుడు ఈయన ఏమన్నాడు? అవును కరెక్టే, వాళ్ళ ఇంట్లో ఎవడో చచ్చిపోతే నేను ఎందుకు కొట్టేయాలి? నువ్వు రాష్ట్రానికి ఏం చేస్తావు? నువ్వు రాష్ట్రానికి తెచ్చే ప్రాజెక్టులు అయ్యి, నువ్వు రాష్ట్రానికి తెచ్చిన ప్రత్యేక హోదా ఏది? ఇవి అడగకుండా ఆడింట్లో లజ్జ వచ్చాడు, లారు చచ్చారు, వీళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఆ మాటలు మనం ఓట్లు ఎత్త కూర్చుంటే, అవును ప్రతి ఎలక్షన్కి ఎవడొకటి పోతూ ఉంటాడు ఇంట్లో. పోతే పంపించేస్తారండి. అదే కలిసి వస్తుంటేనే 5 సంవత్సరాల పరిపాలన, 5 సంవత్సరాల అధికారం వస్తుంటే బొక్కలో 1 2 పైకి ఎగిరిపోతే ఏమైంది? పంపించేస్తారు. కనీసం మనం ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఎవడో అందరి ఇళ్ళలోనూ పోతారు పోయే టైం వచ్చినప్పుడు, వాళ్ళ ఇంట్లో ఎవడో పోతే మనం ఓటు ఏటి పెట్టండి. భలే అడిగారన్నా, అన్నా బొలిసెట్ అన్న సూపర్ అసలు. మీ మాస్ టైమింగ్కి, మీ కళ్ళజోడికి, ఆ స్టైల్కి అసలు అదరగొడైంది ఈ వీడియో అయితే మాత్రం. ఏమండి ఇదేం విడ్డూరం అండి, నాకు అర్థం కాదు. నేను ఎప్పటి నుంచో చెప్పుకోతున్నాను, రే బాబు ఆ TV9 వాళ్ళు వైసీపీ వాళ్ళు ఒకటేరా నాయనా అని. ఇప్పుడు ఒక వైసీపీ నాయకుడు, వైసీపీ ఎమ్మెల్యే, వైసీపీలో మాజీ మంత్రి, ఆ మాజీ మంత్రి గారితో TV9 వాళ్ళు కలిసి తిరుగుతున్నారంటే దాని అర్థం ఆ పార్టీ ఆ ఛానల్ ఒకటి కాదనండి. ఆ రెండు ఒకటని ఎప్పటికీ అర్థం అవ్వట్లేదు జనాలకి. ఆ పార్టీకి వ్యతిరేకంగా ఏమైనా వార్తలు రాస్తారా వాళ్ళు అంత క్లోజ్గా తిరుగుతుంటే? అలాగే అసలు ఎవరైనా తిరుగుతారా జర్నలిస్టులు? జర్నలిస్టులు అధికార పార్టీ వాళ్ళతో కలిసి తిరుగుతారా? అధికార పార్టీ వాళ్ళతో ఫ్రెండ్షిప్ పబ్లిక్గా? ఇంకా మరి ప్రజలు ఎలా నమ్ముతారండి TV9ని? మీరు గవర్నమెంట్ చేసే తప్పులను బయటపెడతారని ఎవరన్నా ఎలా నమ్ముతారు? అంత పబ్లిక్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు TV9 వాళ్ళు కలిసి తిరుగుతుంటేనే.